Hanumakonda పట్టణ మరియు జిల్లా వాసులందరికీ మరీ ఒకసారి ఈ దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం క్రాకర్స్ ఏ విధంగా కాలవాలి, మనము పాటించాల్సిన నియమాలు ఏందని మరీ ఒకసారి మనము ఈ KTIMESTV ద్వారా మీ అందరి ముందుకు రావాలనుకుంటున్నా. అసలు యాక్చువల్గా క్రాకర్స్ కనుక కాల్చేటప్పుడు మనం ఈ పాలిస్టర్ డ్రెస్సులు అవి వేసుకోవద్దు, కాటన్ దుస్తులే కంపల్సరీ ధరించాలి. ప్లస్ చిన్నపిల్లలను అసలే దగ్గర రానియొద్దు. ఒకవేళ దూరంగా చూసినా కూడా కళ్ళకు చిన్న స్పెట్స్ లాంటివి పెట్టే అవి కాకరవత్తులు కానీ కాకర పుల్లలు కానీ చిన్న ఐటెం కాల్చినా కూడా చిన్నపిల్లలకు కంపల్సరీ విధిగా కళ్ళకు అద్దాలు పెట్టుకోవాలి. ముఖ్యంగా పెద్దోళ్ళు కాల్చేటప్పుడు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కరెంటుకు దగ్గరలో ఉండకుండా, ప్లస్ మనకు దగ్గరలో హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి కానీ అట్లాంటి వాటికి కూడా దగ్గరగా ఆ పెద్ద పెద్ద బాంబులు కానీ కాలవద్దు. ఒకవేళ కాల్చినట్టయితే ఆ శబ్దానికి వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే ఆస్కారం ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు చెవులలో కొంచెం దూది లాంటిది పెట్టి కొంచెం దూరంగా నిలబెట్టాలి. ఎందుకంటే మన సంబరం మనం ఉంటాం, మరి వాళ్ళ బాధను కూడా మనం చూడాలి. కాబట్టి ఈ హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకు ఆ శబ్దధ్వని వాళ్ళకు చేరొద్దు అంటే ఆ చెవులలో ఇంత దూది లాంటివి పెట్టి అది చేయాలి. కాబట్టి ఇదిగా కాల్చే వాళ్ళు దయచేసి మరీ ఒకసారి చెప్తున్నా, కాల్చే చిన్న పిల్లలు కనుక ఉంటే కళ్ళకు అద్దాలు పెట్టుకోవాలి. కాల్చే వాళ్ళు విధిగా ఈ మన కాటన్ షర్ట్సే, కాటన్ వస్తువులే ధరించాలి. ఒకవేళ హార్ట్ అటాక్ లాంటి వాళ్ళు కనుక ఉంటే చెవులలో దూది పెట్టి దూరంగా పోకుండా పెట్టాలి. వాళ్లకు మనం కొంచెం దూరంగా ఉండి కూడా పేల్చుకోవాలి. ఇది విధిగా పాటిస్తారని అనుకుంటున్నా. మన ఉమ్మడి వరంగల్ హనుమకొండ జిల్లా మొత్తంలో 142 క్రాకర్ షాప్కు మనం పర్మిషన్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళ కూడా మనం చెప్తున్నా, ఈ కేటీటీ ద్వారా మళ్ళీ చెప్తున్నా, నిన్న చెప్పినాం, మొన్న చెప్పినాం, కూర్చొని ప్రెస్ మీట్లో చెప్పినాం, మళ్ళీ చెప్పినాం. నిన్న ఎలాంటి అవాంఛనీయ జరగలేదు, ఈరోజు కూడా ఏది జరగవద్దు. నిన్న మనం కొంత నిర్లక్ష్యంగా ఉంటే ఇంకా ఈరోజు మనం ఇంకా గట్టి పడదలతో ఉండాలి. డెఫినెట్గా ఏం జరగకుండా చూసుకోవాలని షాప్ యజమానులకు కానీ పట్టణ ప్రజలకు కానీ నేను మీ ద్వారా నేను కోరుకుంటున్నా. సాయంత్రం కూడా సివిల్లో కూడా సెర్చ్ చేస్తున్నాం. అట్లాంటిగా అంటే తమరన్నట్టు మాకు ఎక్కడ తారసపడలేదు. ఒకవేళ తారసపడితే డెఫినెట్గా వాటిని అవి వేసుకొని రావడం వాళ్ళ మీద, అంటే అది ఫస్టే అయితే వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇవి ఇక్కడ పెట్టొద్దు, మీరు దూరంగా పెట్టుకొని అమ్ముకోండి అని చెప్పడం, అవి చిన్న వస్తువులు అయితే. ఒకవేళ పెద్ద మొత్తంలో కనుక పెట్టేయండి వాళ్ళని వేసుకొని రావడం, 49 ఇవ్వడం, అది కేజ్ చేయడం అనేది జరుగుద్ది. అది సిపి గారు డైరెక్ట్ చెప్పిండ్రు, మా కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తే అంతా వాళ్ళే చూసుకుంటారని. మేము కేజ్ చేయాల్సిన అవసరం లేదు. సిపి గారి ద్వారా చెప్పిన దాని ద్వారా మేము ఒక ఇన్ఫర్మేషన్ ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి ఇస్తే వాళ్ళే కేజ్ చేస్తారు.
ఇప్పుడు సమీపంలో పెట్రోల్ బంక్ సమీపంలో ఒకవేళ ఏదన్నా విస్ఫోటం అనుకోని సంఘటన జరిగితే దానిపైన ఎట్లా రెస్పాండ్ కావాలని ఏమైనా సూచనలు చెప్పారా?
చెప్తున్నాం మేము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్రోల్ అసలు సున్నితమైన స్థలాలలో పెట్టొద్దనే చెప్తాం మేము. అంటే పెట్రోల్ కానీ, ఈ డీజిల్ కానీ, వస్త్రాలయాల దగ్గర కానీ, కిరాణం కొట్ల దగ్గర కానీ, ఇట్లాంటి దగ్గర మేము అసలు పెట్టొద్దనే అంటాం. ఒకవేళ పెట్టినట్టయితే, దానికి సమీపంలో పెట్టినట్టయితే కంపల్సరీ దానికి సంబంధించిన వాటర్ కానీ, ఇసుక కానీ, ఎస్ట్యూషర్లు కానీ దగ్గర పెట్టుకున్న తర్వాతనే మీరు ఆ ధైర్యం చేయాలి. ఒకవేళ అవి లేకుంటే 100% అసలు ఆ పెట్రోల్ ఈ నేను చెప్పిన దానికి సమీపంలో ఎట్టి కోసంలో మనం కాకర షాప్ పెట్టొద్దు. పెడితే అది సీరియస్గా అంటే అది అతి సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే ఆ విస్ఫోటనం కనుక జరిగేది ఉంటే వందల కుటుంబాలకు నష్టం జరుగుతుంది, పొల్యూషన్ ద్వారా వేల కుటుంబాలకు నష్టం జరుగుతుంది. ఈ నష్టానికి బాధ్యులైన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళు వదిలిపెట్టేయలేదు, కంపల్సరీ కేసులు అనేవి డెఫినెట్.